స్వామి, అంతా సక్కంగా జరగాల.
ఆఫ్టర్ ఆల్ సిగరెట్ ప్యాకెట్ మీదే నన్ను తాగద్దు పోతారని రాసినప్పుడు నా అలా అంటాడు, నన్ను కేలకద్దు చేస్తారు అని చెప్పపోతే ఎలా?
ఆడి పేరు దయ, ఆడికి అదే లేదు.
ఎవడ్రా వీడు?
ధోని.
ఏం చూసుకోనరా, ఒక్కడివి ఎంతమంది ఉన్నావు. కోస్తే కిలో మాంసం కూడా లేదు నీ బాడీలో, సన్నగా ఉన్నావు. ఏంట్రా నీ ధైర్యమా?
కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటదిరా, కానీ టచ్ చేస్తే దానమ్మ షాకే సాలిడ్ గా ఉంటది.
కాటేరమ్మ రాలేదు కానీ బదులుగా కొడుకుని పంపించిందమ్మా.
అవును రోయ్,
అయిపోయారు. అమ్మా అమ్మా,
రేపు అయిపోయిన కొండ ముచ్చులాగా అలాగైపోయింట్రా.
అన్నా, పచ్చడి పచ్చడి కింద కొట్టేసిందన్నా.
రేయ్ గట్టిగా అరకరా, వచ్చిందంటే ముగ్గురిని కుమ్మేద్ది ఈసారి.
చూడకుండా నన్ను తొక్కేసిందిరా, రోట్ల ధనియాలేసి దంచినట్టు దంచేసిందిరా.
ఈడి పసిపిల్లడు ఏంటి బావా?
అమ్మా అమ్మా, గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, దాన్ని తలుచుకుంటేనే నా వల్ల కావట్లేదురా తండ్రి.
తలుసుకోక పడుకో.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తారా?
మీరు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా.
సరే కామ్గా.
ఎక్కడో కొడుతుంది సీనా.
యుద్ధానికి సిద్ధంగా అండి. సమర శంఖం నేను ఊదుతా. పోతారు, మొత్తం పోతారు.
ఈ క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముతానంటే అది వీడినిరా.
నువ్వు చాలా ఎక్కువ సీరియస్ వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు.
యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి. మీరేమో పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు. తర్వాత
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, అది ఉండగా మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఏసునాథా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
దొరికాడు. వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డారు.
నువ్వు హ్యాపీరా?
ఏదో తేడాగా ఉందేంటి?
లైక్ కొట్టండు, కామెంట్ పెట్టండు, సబ్స్క్రైబ్ చేసుకోండు.
Thank you, నమస్కారం.